Gurajala పట్టణ పరిధిలోని ఉన్న జంగమేశ్వరపురంలో ముస్లిం సోదరులు జంగమేశ్వరపురంలో ఉన్న మసీదు నందు నాడల్ మస్తాన్ సోదరులు పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసం దీక్షలు నిర్వహించిన ముస్లిం సోదరులతో పాటు ఇతరులకు ఇస్తార్ విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేసాని పాల్గొని మాట్లాడుతూ రంజాన్ అంటే ప్రేమకు త్యాగానికి ప్రతీకగా రంజాన్ మాసం దీక్షలు నిర్వహిస్తారని, ఈ మాసంలో పేదలకు ఆకలి తీర్చాలి అని ముఖ్య ఉద్దేశంతో ఈ ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరుగుతుందని, అనంతరం ఉపవాసం దీక్షలు నిర్వహించిన వారిని పూర్వకంగా పలకరించి వచ్చిన పెద్దలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సుబ్బారెడ్డి, యెనుముల సైదారెడ్డి, సిపిఐ పార్టీ నాయకులు షేక్ హుసేన్, నాగుల్ మేస్త్రి, నాడల్ మస్తాన్, డబ్బాలవలి, బడే గువ్వల వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా తలకాయలు కాని రావాలా?
రంజాన్ మాసం సందర్భంగా ఈరోజు గురజాల నగర పంచాయతీ పరిధిలోని జంగమహేశ్వరపురం మసీదులో ఈరోజు నాడాల్ మస్తాన్ వలి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. హిందూ ముస్లిం సోదరులకి, ఉపవాసదారులకి ముఖ్యంగా. ఎందుకంటే ప్రేమకి త్యాగానికి ప్రతీకగా ఈ రంజాన్ మాసాన్ని వర్ణిస్తారు. ఎందుకంటే ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో పేదల ఆకలి తీర్చాలి, అదేవిధంగా ఉపవాసం విలువ తెలుసుకోవాలి. నెల రోజుల పాటు కఠిన నియమాలతో ఉపవాసం ఉండి ఆ అల్లాహ్ అను అనుగ్రహాన్ని పొందాలి. అందుకే ప్రతి ముస్లిం సోదరుడు కూడా ఈ రంజాన్ మాసాన్ని ఎంతో పవిత్రంగా భావించి సోదరిమణులు కానీ సోదరులు కానీ అందరూ కూడా ఉపవాసం ఉండి ఈ ఉపవాస దీక్షను పాటించి ఈ రంజాన్ మాసాన్ని గడపడంతో పాటు చుట్టుపక్కల వారి ఆకలి తీర్చడానికి కూడా ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేసి ఈ మాసాన్ని ఎంతో పవిత్రంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఇక్కడ జంగమేశ్వరపురం మసీదులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముస్లిం సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, హిందూ ముస్లింల ఐక్యతకి నిదర్శనంగా ప్రతి ఒక్క పండుగని మనం అందరం జరుపుకోవాలని చెప్పి కుల మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా కలిసిమెలిసి జీవనం సాగించాలని, ఆ అల్లాహ్ అనుగ్రహాన్ని పొందాలని ఆ సర్వేశ్వరుడైన అల్లాహ్ని ప్రార్థిస్తున్నాను. ఆమీన్.